Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో thulasichettu గురించి చెప్పబోతున్నాను. thulasichettu మన ఇంటి ముందు ఉండడం చాలా మంచిది అని పెద్దవాళ్ళ నుంచి మనం తెలుసుకొని వస్తున్న ఒక సాంప్రదాయం. అది చిన్న ఇల్లు కావచ్చు, పెద్ద ఇల్లు కావచ్చు, సిటీలో ఉన్నవాళ్ళు కూడా, లేకపోతే పల్లెటూరులో ఉన్న పెద్ద పెద్ద తులసి కోట కట్టుకున్న చిన్న డబ్బాలో పెట్టుకున్న ఇంటి ముందు, హిందువుల ఇంటి ముందు ఒక thulasichettu ఉండాలి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. 99% వాళ్ళు దాన్ని ఫాలో అవుతున్నాం. ఎవరైనా ఆ అపార్ట్మెంట్లో ఉన్నా కూడా అది ఎన్నిసార్లు ఇది అవుతున్నా కూడా మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని మనం నాటుతూనే ఉంటాం. ఆ thulasichettu ఏమైనా అయిందంటే చాలా బాధపడేది కూడా ఆ ఇంటి వాళ్ళే, అయ్యో ఎందుకు ఇలాగ అయిపోయింది అనేసి. దాని గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చాలా సంవత్సరాలు ఒక మొక్క నాటినప్పుడు చాలా సంవత్సరాలు అది ఉండాలంటే ఏం చేయాలి, thulasichettuకి ఎటువంటి కంపోస్ట్ చాలా బాగా పనిచేస్తుంది, దీన్ని మనం ఎటువంటి కేర్ తీసుకుంటే మన హ్యాపీగా అది బుషిగా పెరుగుతుంది, ఇవన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? ఇందాక నేను చెప్పాను, thulasichettuలో, తులసి కోటలో ఉన్న thulasichettu ఎండిపోతుంటే చాలా బాధపడతాము అనేసి. కొన్నిసార్లు మనం ఎక్కువ నీళ్ళు వేసినా, వాతావరణంలో చేంజ్ వచ్చినా, లేకపోతే ఫంగస్ వచ్చినా, ఏదైనా రోగాలు వచ్చినా thulasichettu ఎండిపోతూ ఉంటుంది. ఇవేమీ లేకుండా మామూలుగా ఉన్న చెట్టు ఉన్నట్టుండి ఎండిపోతుందంటే ఆ ఇంటికి కొద్దిగా అరిష్టం అని ఒక నమ్మకం అయితే ఉంది. అది ఎంతవరకు నిజమో మీరే చెప్పాలి. నేనైతే నమ్ముతాను thulasichettu ఎప్పుడు బుషిగానే గ్రీన్గానే ఉండాలి, అదే ఇంటికి మంచిది. సరే, ఏదో కారణాల వల్ల కొద్దిగా అది డల్ అవుతుంది, ఇట్లా పెరుగుతుంది అన్నప్పుడు ఏం చేయొచ్చు అనేది చూపిస్తాను. చూడండి, ఇది మా ఇంటి thulasichettu. ఇది నేను ప్లాస్టిక్ పెద్ద పాట్లో పెట్టాను. పక్కన ఉన్న తులసి కోట అది చిన్నగా ఉంది. సరే, దాంట్లో ఉన్న మొక్కలకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా అది మళ్ళీ ప్రాబ్లం ఇది అవ్వకూడదు, మనకి ఎటువంటి బాధ ఉండకూడదు అనేసి ఒక పెద్ద పాట్లో నేను పెంచుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కలు, ఇది ఈ ప్లాస్టిక్ పాట్లో. ఇది కూడా నేను వీడియో చేసి చూపించాను. కావాల్సిన వాళ్ళు ఒకసారి బ్యాక్కి వెళ్ళి ఒకసారి ఆ వీడియో చూడండి, ఎట్లా నాటాను అనేది దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఇప్పుడు ఈ మొక్క బాగా ఎండిపోతుంది చూసారా, నేను కట్ చేస్తున్నాను. ఇంకా దాంట్లో అన్ని కలుపు మొక్కలు అన్ని కొన్ని వచ్చేసింది. 4-5 నెలల నుంచి నేను దానికి ఎటువంటి కేర్ తీసుకోలేదు. చేయి నొప్పి అనేసి నేను గార్డెన్కి అసలు వెళ్ళడమే మానేసాను, ఎటువంటి పని చేయలేదు. పెద్ద ఫారెస్ట్ లాగా అయిపోయింది. చూడండి, తులసి కోటలో ఉన్న thulasichettu గత 10 సంవత్సరాల నుంచి అందులోనే ఉంది. దాని సైజ్ చూస్తే మీకు అర్థమైపోద్ది. కాకపోతే దాంట్లో మట్టి తక్కువ ఉంది కాబట్టి అది బోన్సాయి లాగా అయిపోయింది, పెద్దగా బుషిగా ఏం పెరగట్లేదు. ఈ మట్టి కొద్దిగా ఈ పాట్లో ఉన్న మట్టి ఇప్పుడు కొద్దిగా ఫంగస్ వచ్చినట్టుంది. అది ఎందుకు వచ్చింది అని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏం చేయాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు అంతకన్నా అవన్నీ చూసే కన్నా ముందు పక్కన ఉన్న thulasichettu చూడండి, ఇవి మొత్తం డ్రై అయిపోయింది. అసలు ఎటువంటి దానికి ఆకులు కనిపించట్లేదు. కాకపోతే వర్షం వచ్చిన తర్వాత చిగురు వస్తుంది. ఇది నేను ఇంటి దేవుడికి పూజ చేయటానికని పెంచిన మొక్కలు. ఎప్పుడే కానివ్వండి, దేవుడికి పూజ చేసేటప్పుడు తులసి కోటలో ఉన్న తులసి దళం తీసుకొచ్చి పూజ చేయకూడదు. దానికోసమని సపరేట్గా మనం కొన్ని మొక్కల్ని పెంచుకోవాలి. ఏదైనా మెడిసిన్ కోసం తెచ్చుకుంటే పర్వాలేదు, తులసి కోటలో ఉన్న తులసి దళం తీసుకోవచ్చు. పూజకు మాత్రం ఎప్పుడు తీసుకోకండి. ఇది నాకు తెలిసిందే, మరి మీ పద్ధతిలో ఎలా ఉందో నాకు తెలియదు. చూడండి, ఇది ఇప్పుడు డ్రై అయింది కదా. ఈ మట్టి, నేను మట్టి గురించి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మొక్క నాటేటప్పుడు కంపోస్ట్ ఎక్కువ ఉన్న మట్టిలో నేను ఈ మొక్కలు నాటాను. ఎందుకు ఇలా నాటానంటే, ఎప్పుడే కానివ్వండి నేను వీడియో చేసేటప్పుడు నాకు అనుభవాలు వచ్చింది, నాకు ఏమి తెలుసు అది మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎక్కువ కంపోస్ట్లో నాటితే thulasichettu ఏమవుతుంది, అదొక క్వశ్చన్ నా దగ్గర ఉంది. ఎప్పుడే కానివ్వండి మీకు ఏదైనా చెప్పేటప్పుడు అది అలాగవుతుంది ఇలాగవుతుంది అని చెప్తే దాంట్లో వాల్యూ ఉండదు. మనం తెలుసుకుండి చెప్తేనే నేను కాస్త నిక్కచ్చిగా చెప్పగలను, ఇది ఇలాగే అవుతుంది, ఇలా చేయకండి అని గట్టిగా చెప్పగలను. ఇప్పుడు దీంట్లో కంపోస్ట్ ఎక్కువ ఉంది, మట్టిలో నాటితే ఏమవుతుంది, మొక్క అయితే ఏమీ ప్రాబ్లం రాలేదు. కాకపోతే లెంగ్త్గా చాలా పెద్దగా పెరిగిపోయింది, బుష్గా లేదు మొక్క. చాలా ఒక 2-3-4 ఫీట్ వరకు పెరిగిపోయింది ఆ మొక్క. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా పెరగడం వల్ల ఏమవుతుందంటే thulasichettu అయితే ఉంటుంది, కానీ దాంట్లో ఎటువంటి అందం ఉండదు. మన చూడటానికి మనసు తృప్తిగా అనిపించదు. అయ్యో ఇలా ఉందేంటి ఈ మొక్క, ఇలా అసలు ఆకులన్నీ చిన్న చిన్నగా వచ్చింది ఏంటి అనుకుంటుంటాం. దీనికి రీజన్ ఏంటంటే ఎక్కువ కంపోస్ట్ వేయడం. ఎక్కువ కంపోస్ట్లో ఉంటే మొక్క ఇలాగ అవుతుంది. సరే, ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తాను ఈ వీడియోలో. అక్కడంతా గాలికి ఎగురుతుంది, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో అయితే నాకైతే కనిపిస్తుంది. చిన్న చిన్న ఈగలాగా కనిపిస్తుంది చూడండి. అదేంటక్క స్పెషల్గా చెప్పాలా దాని గురించి అంటారేమో. ఎస్ ఫ్రెండ్స్, దాని గురించి స్పెషల్గా చెప్పాలి. thulasichettu పెంచుకునే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇది అనుభవమే. వాళ్ళు నాకు ఇదవుతారు, కనెక్ట్ అవుతారు. ఇప్పుడు ఇది నేను చూపించినప్పుడు ఈ thulasichettu పూలైనప్పుడు ఇటువంటి చిన్న చిన్న తేనెటీగలు వస్తుంది. అదేంటక్క చేతుల మీద ఉంది అది కుట్టదా అనుకుంటారేమో. అసలు ఏమీ చేయదండి. thulasichettu దగ్గర ఉన్నది ఊరికే వచ్చి మొహం మీద అంత కూర్చుంటూ ఉంటుంది, కానీ అది ఏమీ చెయ్యదు, అది కుట్టదు. కానీ దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూ ఉంటుంది ఈ తేనెలో. ఈ మనం ఈ తేనెటీగ నుంచి వచ్చిన తేనెలో చాలా మంచిగా ఉంటుంది. కాకపోతే దొరకడం చాలా రేర్గా దొరుకుతుంది, చాలా ఎక్కువ రేట్ కూడా. ఇది ఎక్కడ కట్టిందో తెలియదు, కట్టి ఉంటే మీకు అది చూపించేదాన్ని. పక్కనంతా మామిడి తోటలు కదా, అందుకే మనకు తెలియదు. ఎప్పుడు thulasichettuకు వస్తూ ఉంటుంది, పూలు అయినప్పుడంతా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పూలన్నీ కట్ చేశాను కదా, దాని కోపము ఎక్కడంటే అక్కడ కూర్చుంటుంది. ఇంకా పూలు వచ్చినప్పుడే అది సమాధానంగా ఉంటుంది. పైన టెర్రస్ పైన కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు.
ఇప్పుడు మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ మొక్కలన్నీ నేను డ్రై అయిన మొత్తం తీసేసాను. దాంట్లో పూలు వచ్చిందన్నీ కట్ చేసేసాను, మొత్తం పించింగ్ చేశాను. ఎక్కువ హార్డ్ ప్రూనింగ్ అయితే చేయలేదు. యాక్చువల్లీ దీనికి ఇంకా పొట్టిగా చేయొచ్చు, కానీ నేను చేయలేదు. ఎందుకంటే ఉండని అది ఎలాగో ఇంకొక తులసి కోటలో ఉంది కదా అనేసి దీన్ని కొద్దిగా లెంగ్తీగానే వదిలేసాను. మనం 1 ఫీట్ ఉంచి కట్ చేసిన కూడా మంచి చిగురు వస్తుంది. తర్వాత ఈ మట్టిని నేను కొత్త మట్టి వేయలేదు, ఆ మట్టినే బాగా కలియ తిప్పాను, అంటే కొద్దిగా లూజ్ చేశాను. కింద మీద చేసేస్తే అది ఇంకా బాగానే సెట్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. మట్టి కొద్ది ఫంగస్ వచ్చినట్టుంది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ గ్రీన్ చూపిస్తున్నాను కదా, ఇది మొన్న అమెజాన్లో తెప్పించుకున్నది. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో చూడండి. దీంట్లో మనము ఏదైనా రిపోర్టింగ్ ఇలా చేసినప్పుడు మట్టి కింద పడకుండా హాయిగా ఉంటుందని తెప్పించుకున్నాను. మంచిగా వర్క్ అయింది. చూడండి ఆ తేనెటీగలు చూసారు ఎట్లాగుందో. ఇది నెక్స్ట్ డే అండి, ఇది క్లిప్పింగ్ మొత్తం. ఇప్పుడు దానికి వాటర్ గీటర్ అంత వేసిన తర్వాత, ప్రూన్ చేసిన తర్వాత ఎంత మంచి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుందో చూడండి. అప్పుడు ముందైతే చిందర వందరగా ఉండేది తులసి మొక్క, ఇప్పుడు చూడండి. ఇట్లా చేస్తూ ఉంటే ఎక్కువ రోజులు హాయిగా అది పెరుగుతుంది. ఇంకా దీనికి ఒక సంవత్సరం వరకు ప్రాబ్లం లేదు, ఇంకా అస్సలకి ఎండిపోదు ఇది. ఇంకా మొక్క కొత్త చిగుళ్ళు వచ్చినప్పుడు, ఆ పూలు వచ్చినప్పుడు కొంచెం దానికి అప్పుడప్పుడు పించింగ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మా ఇంట్లో తులసి చెట్టు దగ్గర 2 పూటలు దీపాలు పెడతామండి. అది గాలికి ఇది అవ్వకుండా చిన్న ఇల్లులాగా నేనే కట్టాను అది టైల్స్తో. ఇంకా తర్వాత దాని బ్యాక్గ్రౌండ్ చూడండి. వెనక మన కాంపౌండ్ అవతల ఉన్నది మ్యాంగో, ఒక మామిడి చెట్టు. ఎన్ని కాయలైందో చూడండి. ఇందులో సగానికి సగం మేమే మామిడికాయలు వాడుకున్నాము. లాస్ట్లో చివర్లో దానికి పచ్చడి కూడా ఇదే పెట్టుకున్నాను నేను, ఆవకాయ కూడా ఇదే పెట్టాను, ఇంకా పండ్లు కూడా పెట్టామన్నమాట. అది మాది కాదు, వేరే పక్క వాళ్ళది అది మామిడి తోట. మంది ఈ రెడ్ కూడా కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మాది. చూడండి మా ఇంట్లో ఇలా వాతావరణం ఉంటుంది, మబ్బుగా మంచి హ్యాపీగా ఉంది. ఇటువంటి వాతావరణంలో వెదర్లో నాకు పని చేయడం చాలా నచ్చుతుంది, అందుకే వచ్చి కూర్చొని పని చేస్తున్నాను. ఇంకా దీనికి ఎటువంటి కంపోస్ట్ వేయాలంటే, మన దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే అది కానీ, లేకపోతే కౌడంగ్ కంపోస్ట్ ఉంటే అది కొంచెం తీసుకొని నీళ్ళలో నానబెట్టి కొంచెం నీళ్ళని తులసి చెట్టుకి వేస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ వేయకండి. ఇంకా అదేమీ లేదు అనుకున్నా కొద్ది కాఫీ పొడి, టీ పొడి నీళ్ళలో నానబెట్టి అది వేసినా కూడా తులసి చెట్టు హ్యాపీగా పెరుగుతుంది. ఇది కంపోస్ట్ గురించి, ఓకేనా? సరే, ఇంకా నేను పైన మీకు టెర్రస్ పైన తీసుకోపోతాను. ఇది టెర్రస్ పైన ఉన్న మొక్కలు ఒక్కటి మాత్రమే నాటాను నేను. ఇది తులసి, ఇది terrace garden స్టార్ట్ అయినప్పుడు tulasimokka నాటి స్టార్ట్ చేసాం కదా, ఆ మొక్క నుంచి వచ్చిన గింజలన్నీ పడి అక్కడ ఇక్కడ పడి ఇవన్నీ మొలిచిన మొక్కలు. నేను ఏది తీయలేదు లాస్ట్ ఇయర్, అన్ని మొక్కలు అలాగే ఉంది. ఈ మొక్కలు ఎందుకు అలాగ ఉంచానంటే నాకు ఒక కల ఉండింది.
సత్యనారాయణ పూజ చేసినప్పుడు మన ఇంట్లో ఉన్న తులసి దళం నుంచి హారం చేసి దానికి దేవుడికి అర్పించాలి అనేది ఒక కలగా ఉండింది. అది ఈ మొక్కలు తీర్చింది. అది కూడా మీకు వీడియో క్లిప్పింగ్ పెడతాను. ఇప్పుడు సీడ్స్ గురించి ఒక రెండు మాట మాట్లాడుతాను. చూడు, చాలామంది సీడ్స్ తీసుకునేటప్పుడు బాగా డ్రై అయింది తీసుకుంటారు కదా, అటువంటి డ్రై మొత్తానికి ఎండిపోయిన దాంట్లో మనకు సీడ్స్ ఉండవు, అది గాలికి ఎగిరిపోయి ఉంటుంది. ఒక 80% రెడీ అయింది మాత్రమే అందులో సీడ్స్ చిన్న చిన్న గింజలు ఉంటుంది. అది తీసుకొచ్చేస్తేనే మనకు మొక్కలు వస్తుంది. అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇది మీకు చెప్పాలనిపించింది చెప్పాను. ఈ బాగా డ్రై అయిన దాంట్లో ఎటువంటి విత్తనాలు లేవు. నేను చూసి ఇందాక చూపించాను, మీరు చూసారో లేదో. ఇది చూడండి, ఇదే ఇందాక చెప్పాను కదా నా కల తీరింది అని. ఇది ఎప్పుడు మా ఇంట్లో సత్యనారాయణ పూజ బాబు చేస్తూ ఉంటాడు. ఎప్పుడు చేసినా కూడా మార్కెట్ నుంచి తులసి హారం తీసుకొచ్చి దేవుడికి వేస్తూ ఉంటాము. అలా కాదు, ఎప్పటికైనా మా ఇంట్లో ఉన్న, మన ఇంట్లో పెరిగిన తులసి దళం నుంచి ఒక పెద్ద హారం చేసి దేవుడికి అర్పించి పూజ చేయాలనేది ఒక ఎప్పటి నుంచో ఉన్న కల. అది ఈ సంవత్సరం తీరింది. అది క్లిప్పింగ్ తీసి పెట్టాను మీకు చూపిందామని, అది చూపిస్తున్నాను చూడండి. ఎన్ని ఆకులు ఎన్ని దళాలు దొరికిందో, చాలా అంటే చాలా. అందులో మళ్ళీ కింద ఉన్నది ఏది తీయలేదు. కింద ఇంకా అటు పక్క సైడ్లో కూడా బోలెడు తులసి చెట్లు ఉన్నాయి, అవన్నీ తీయలేదు. ఓన్లీ టెర్రస్ పైన ఉన్నదే ఇది తులసి దళలో పెద్ద హారం అయింది. ఇది ఫ్రెండ్స్, మీకు చాలా టిప్స్ చెప్పాను అనుకుంటున్నాను. చూసారు కదా, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఏమైనా యూస్ఫుల్ ఉంటే నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను. అప్పటిదాకా బాయ్ బాయ్.